హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడైతే మేమైతే తిరిగి వెళ్ళిపోతున్నాం అనమాట కామారెడ్డికి. అసలు వెళ్ళేటప్పుడు ఎంత బాధ వేసిందంటే అక్కడి నుంచి కదలబుద్ధి అవ్వలేదనమాట, అంత బాధ వేసింది. ఇప్పుడు రెండు సార్లు బాధపడుతున్నాను. అక్కడి నుంచి వచ్చేటప్పుడు ఒకసారి బాధపడ్డాను, ఇప్పుడు ఈ వీడియో చూసి పోస్ట్ చేస్తున్నప్పుడు ఇంకొకసారి బాధపడ్డాను అనమాట. ఇక ఇక్కడైతే మొత్తానికి రెడీ అయిపోయాము. ఇక మమ్మల్ని డ్రాప్ చేయడానికి రైల్వే స్టేషన్లో తమ్ముడు కూడా రెడీ అవుతున్నాడు అనమాట. మేమైతే లంచ్ కూడా తినేసాము అప్పటికి. తినేసి ఇక బ్యాగ్స్ అయితే ప్యాకింగ్ చేసేసుకొని బయలుదేరిపోయామన్నమాట. నేను కూడా రెడీ అయిపోయాను. చూస్తుంటే అలా అనిపించట్లేదు కదా, జడ అదంతా చెరిగిపోయిందనమాట. ఇక సరేలే ఏం చేస్తాము, ఎన్నిసార్లు వేసుకుంటాంలే అని చెప్పేసి ఇక అలాగే రెడీ అయిపోయాను. ఇక ఎలాగో వెళ్ళేది ట్రైన్లోనే కదా, నైట్ అంతా జర్నీ ఉంటుంది, ఏం పర్లేదులే అని చెప్పేసి ఎక్కేసాను అనమాట. ఇక తమ్ముడైతే నాన్న కాల్ చేసి కార్లో డ్రాప్ చేసేయి అని చెప్పేసి చెప్పారు. ఎండ ఎక్కువ ఉంది కదా అని చెప్పి కార్లోనే డ్రాప్ చేసేయమన్నారు. కార్లోనే వెళ్ళిపోతున్నాం అనమాట. ఇక రైల్వే స్టేషన్కి వెళ్ళగానే train అయితే ముందుగానే రెడీగా ఉంది. ఇక అందుకని చెప్పేసి ఇక గబగబా వెళ్ళిపోతున్నాము ఫాస్ట్గా. వెళ్ళే దారిలో ఇంకా బిర్యానీ కూడా తీసుకున్నాము, ఎందుకంటే నైట్ కూడా వన్కి టూకి అలా దిగుతామన్నమాట. ఎటు కానీ టైం అయిపోయింది. చూ ఇటు చూస్తే మధ్యాహ్నం, అటు చూస్తేనేమో డిన్నర్ టైం కూడా అవుతుంది అనమాట. అందుకని ఇక వెళ్తూనే పార్సిల్ అయితే తీసేసుకున్నాము, బిర్యానీ పార్సిల్. పార్సిల్ తీసేసుకొని ఇక నైట్ తినడానికి ఉంటుందిలే అని చెప్పేసి తీసుకున్నాం అనమాట. కానీ మేమైతే train ఎక్కగానే తినేసాము, నేను పిల్లోడు. ఆకలేసింది అనమాట. అలా త్వర త్వరగా అంతా చేసేసరికి బాగా ఆకలేసేసింది. ఇక నైట్ ఏమో తినాలని అనిపించలేదు ఏది కూడాను. ఇక ఆఫ్టర్నూనే తినేసాము. ఇక మా తమ్ముడైతే వెనకాల వస్తున్నాడు, వెనకాల వస్తూ నడుచుకుంటూ వస్తున్నాడు అనమాట. ఇక మేము ముందెక్కేస్తే వాడు వెనక తీసుకొచ్చిస్తాడు కదా అని చెప్పేసి అనుకున్నాము. అక్కడ ఆగున్న train అనమాట మేము ఎక్కేది. ఇదైతే ఏసీ భోగి బుక్ చేసుకున్నాము. వచ్చేటప్పుడు అదే బుక్ చేసుకున్నాము, వెళ్ళేటప్పుడు కూడా అదే బుక్ చేసుకున్నాము. ఎండాకాలం కదా, పిల్లోడితో ఇబ్బంది పడతాం ఎందుకని చెప్పేసి బుక్ చేసేసుకున్నాము. స్లీపర్ అనమాట. ఇక పై ఎక్కేసి లగేజ్ కూడా పెట్టేసుకొని కూర్చున్నాము. ఇక మా వారికి అయితే సీటు ఇంకా కన్ఫామ్ అవ్వలేదు, నార్మల్గా జనరల్ వార్డులో చేసుకున్నారు. ఇక అదే మార్చుకొని ఏసీ బోగీలోకి చేసుకుందామని చెప్పేసి అనుకున్నారు. కాకుంటే ఈయన కనిపించలేదని అక్కడ ఆబ్సెంట్ వేసేసి సీటు వేరే వాళ్ళకైతే ఇచ్చేసారంట. ఇక మళ్ళీ అదంతా చేసుకొని చేసుకునేపాటికి మా దగ్గరకు వచ్చేపాటికి చాలా టైమే పట్టింది. ఇక అప్పటికే మేము తినేసి పడుకుని పోయామన్నమాట. ఇక నేను జర్నీ అది ఏమీ చూపించలేదు, ఎందుకంటే ఏసీ భోగి కదా, ఏమీ సీనరీ అయితే ఏం కనిపించలేదు నాకు. అందుకని చెప్పేసి ఇక సైలెంట్గా పడుకుని పోయాము. ఇక ఇదైతే మిడ్ నైట్ వన్ టూ అవుతుంది. పడుకొని లేచేసరికి మేము దాటిపోయామన్నమాట. మా స్టేషన్ కంటే ముందు స్టేషన్కి వెళ్ళిపోయాము, నిజామాబాద్.
నిజామాబాద్ మొత్తానికి ఏదో ఉంది పక్కనే నిజామాబాద్కి అలా వెళ్ళిపోయామన్నమాట. ఇక అక్కడ ఆగి మళ్ళీ రిటర్న్ train తీసుకొని వెనక్కి అయితే వచ్చేద్దామని చెప్పేసి వెయిట్ చేస్తున్నాము. అది కూడా ఎక్కాము, రష్గా ఉంది కానీ వీడియో అయితే ఏం తీయలేదు, చెప్దామన్నట్టుగా చెప్తున్నాను అంతే. ఇదైతే మేము దిగిన train. ఇంతకు కొంతసేపే నిలబడ్డాము, త్వరగా వచ్చేసింది కామారెడ్డి train. ఇక నిలబడి వచ్చేసామన్నమాట. ఇక నైట్ కదా, టికెట్స్ కూడా ఏం తీసుకోలేదు. ఇంకా మా వారు తీసుకుందామని చెప్పి దిగితే train కదిలిపోయింది. అందుకని ఈ ఎవరైనా వస్తారేమో కోచు వాళ్ళ దగ్గర తీసుకోవచ్చులే అని చెప్పేసి వచ్చాము. కానీ దిగేంత వరకు కూడా ఎవరు రాలేదు. ఇక అలా ఫ్రీగా అయితే ట్రైన్లో ప్రయాణం చేసాము నైట్. అది ఇప్పుడు ఒక రూల్ వచ్చిందంట, మరి నైట్ ఎవరైనా ఎక్కితే ఫ్రీగా, అంటే కొంత దూరం వరకు ఫ్రీగా వెళ్ళొచ్చు అని చెప్పేసి. ఇక ఆ తర్వాత మా వారు కన్ఫర్మ్ చేశారు నాకు. ఇక ఇక్కడైతే ఇక దిగేసాము కామారెడ్డిలో. వ్యాన్ వస్తుంది అనమాట, మా వారు చేసే డ్యూటీ దగ్గర వ్యాన్ ఉంటుంది. ఇక ఆ వ్యాన్ కోసం వెయిట్ చేస్తున్నాము. మా బాబు అయితే అస్సలు విసిగించాడండి, చాలా మంచి బాబు. అక్కడికి వెళ్ళినా విసిగించకుండా ప్రశాంతంగా వస్తాము. ఇక వచ్చేసిన తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ అయితే ఇల్లు అయితే చూపిస్తున్నాను. ఇల్లు చూసారు కదా ఎంత ఘోరంగా ఉందో. మా వారైతే వచ్చేటప్పుడు ఏం చేశారంటే విండోస్ ఓపెన్ చేసి వచ్చారంట. ఆ విండోస్ ఓపెన్ చేయడం వల్ల అదైతే బయట గాలి దుమ్ము అదంతా వచ్చిందంట ఈయన ఇవతలకు వచ్చాయి. కానీ ఇక ఆ దుమ్ము అదంతా మొత్తం మీద పడిపోయిందండి. ఇదంతా శుభ్రం చేసుకునేపాటికి చాలా టైమే పట్టింది, చాలా ఎక్కువ టైం తీసేసుకుంది అనమాట. నాకైతే ఆ గొంతులోకి అయితే ఫామ్ అయిపోయింది అదంతా. ఈ ట్యాబ్లెట్స్ వేసుకుంటే కానీ తగ్గలేదు వేడి నీళ్ళు తాగి. చూసారు కదా నేల కూడా అసలు అడిగేస్తే అడుగు వచ్చి అలా పడుతుంది అనమాట ఆ దుమ్ముకి. అంత దుమ్ముంది, ఎంత క్లీన్ చేసినా పోవట్లేదు అనమాట. ఒక రెండు మూడు సార్లు అయితే వేసుకున్నాను మాపు, ఆ తర్వాత క్లియర్గా వచ్చింది. ఇక మా వారి బట్టలు కూడా ఎక్కడ పడితే అక్కడ వేసేసారు చల్లా చెదరుగా. అసలుకి ఎందుకు ఇల్లునా అనిపించింది అనమాట, అంత మురిగ్గా ఉంది ఇల్లు అయితే. కిటికీలు వేసేసినట్లయితే ఇంత వచ్చేది కాదేమో. ఇక ఆ నైట్ కదా, ఇక వచ్చి ఒక్క గది మాత్రం పై పైన తుడుచుకొని వేసేసుకొని పడుకున్నామన్న అనుకు పడుకున్నాము. అప్పటికి బాబు కూడా లెగవలేదనమాట. ఇక పనంతా అయ్యేసరికి చాలా టైమే పట్టిందండి, దగ్గర దగ్గర రెండు మూడు అలా అయింది. అయితే ఇక మేము వెళ్ళి చాలా రోజులే అయింది కదా, మరి బియ్యం ఎందుకనో పురుగు వచ్చేసాయి, అర్థం కాలేదు. చాలా ఎక్కువగా వచ్చాయి. ఈ ఎండలో పోసాను, మరి ఎండలో పోసిన తర్వాత ఆ బియ్యం పనికొస్తాయో రావో కూడా తెలియదు అనమాట, అలా ఉన్నాయి. ఆఖరికి దానిలోనే వేపాకు వేసాను, అలాగే బ్యాటరీ కూడా వేసాను. ఒకవేళ నేనుంటే అలా జరగకపోవచ్చు. చాలా పాడైపోయింది అనమాట, బియ్యం తినలేనంత ఇదిగా అయిపోయింది. చూస్తాను, చెరిగి చూస్తాను, పోతే తింటాము, ఇక లేదంటే పడేయడమే. చూసారు కదా అలా ఉండలు ఉండలు కట్టాయి, ఆ ఉండల్లోనే పురుగులు ఉంటాయన్నమాట. అవే పిల్లలను కూడా పెట్టేశాయి అనమాట. ఆ దుప్పటి ఇలా అంటే అసలు దాని నిండా పిల్లలే ఉన్నాయి, పురుగు పిల్లలు.
చాలా చండాలంగా అయిపోయినాయి. చూస్తాను, చెరగి తినేటట్టుంటే తింటాము, లేదంటే ఇక పడేసేస్తాను అనమాట. చేసేది ఏం లేదు. ఇక బియ్యం అయితే ఎండబెట్టాను. చాలామంది బియ్యం ఎండలో ఎండబెట్టకూడదు, దానిలో ఉన్న బోలు బోలుగా అయిపోతాయి అని చెప్పేసి అంటున్నారు. మరి నాకు తెలియదు కదా, నాకు ఇంకో ఆప్షన్ లేదు, నాకు చెరగటం కూడా రాదు, వేరే వాళ్ళని పిలిచి చెరిగించుకోవాలి. అప్పుడు క్లియర్ అయితే చెప్తాను తింటా తింటామో లేదో అని చెప్పేసి. ఇక ఇదేనండి, ఇక్కడైతే శుభ్రంగా క్లీన్ చేశాను. అసలు ఇక్కడ కూడా దుమ్ము దుమ్ము ఉంది అసలు. ఇక్కడ ఇక్కడ క్లీన్ చేయకపోతే ఈ దుమ్మంతా లోపలికి వస్తుంది. చాలా ఇబ్బంది అయిపోయింది ఊరిళ్ళు వచ్చిన తర్వాత మాత్రం. ఇక మా వారైతే బయటకు వెళ్తున్నారు. వంట నేను ఎక్కువ చేయలేదన్నమాట వంట. ఇక అత్తయ్య మామిడికాయ పచ్చడి పెట్టారు కదా, అది తిన్నాము. ఇక పెరుగు ప్యాకెట్ తీసుకురామంటే బయటకు వెళ్ళారు. ఇక రూమ్లన్నీ క్లీన్ చేశాను, ఒకసారి చూపిస్తాను చూడండి. చాలా కష్టపడ్డాను అనమాట ఇల్లు క్లీన్ చేయడానికి. ఇంత కష్టం వచ్చిన రోజు కూడా పడలేదు కొత్తలో, ఇప్పుడు పడ్డాను. ఇక అక్కడ విజయవాడ నుంచి ఇంటి దగ్గర నుంచి ఏమేమి తెచ్చుకున్నాను ఏంటి అని చెప్పేసి అవన్నీ కూడా నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను ఫ్రెండ్స్. చాలా అలసిపోయాను అనమాట ఈ వీడియో తీసేపాటికి, నా ఓపిక అంతా అయిపోయింది. అయినా కూడా ఓపిక చేసుకొని తీసాను, పెట్టాలి కదా అని చెప్పేసి. ఓకేనా ఫ్రెండ్స్, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఉంటాను ఫ్రెండ్స్, మరి బాయ్.